12 రాశుల వారికి జీవితంలో ముఖ్యమైన అంశములు. 1. మేషం. ధైర్యం, విజయదాహం. వీరికి జీవితంలో విజయం సాధించడం ముఖ్యమైనది. సవాళ్లను ఎదుర్కోవడం, మొదటి స్థానంలో ఉండడం వీరికి ఇష్టం. 2. వృషభం. స్థిరత్వం, సుఖ సౌకర్యం. వీరు భద్రత మరియు ఆర్థిక స్థిరత్వం కోరుకుంటారు. సుఖవంతమైన జీవితం వీరి లక్ష్యం. 3. మిథునం. జ్ఞానం, సంభాషణ. వీరికి మాటలు, కమ్యూనికేషన్ నేర్చుకోవడం చాలా ముఖ్యం. కొత్త విషయాలు తెలుసుకోవడం ఇష్టం. 4. కర్కాటకం. కుటుంబం, భావోద్వేగాలు. వీరు కుటుంబ బంధాలు మరియు ప్రేమను ఎక్కువగా విలువ చేస్తారు. ఇంటి పట్ల అనురక్తి ఎక్కువ. 5. సింహం. గౌరవం, నాయకత్వం. వీరికి ప్రతిష్ట మరియు గౌరవం చాలా ముఖ్యం. నాయకత్వంలో ఉండడం ఇష్టం. 6. కన్యా. పరిపూర్ణత, సేవ. వీరు శ్రద్ధ, క్రమశిక్షణ, సేవాభావంకి ప్రాధాన్యమిస్తారు. పరిపూర్ణంగా పనిచేయడం వీరి లక్ష్యం. 7. తుల. సమతుల్యత, సంబంధాలు. వీరికి శాంతి, ప్రేమ, సమతుల్యత చాలా ముఖ్యం. అందరికీ నచ్చే విధంగా ఉండాలని ప్రయత్నిస్తారు. 8. వృశ్చికం. లోతైన బంధాలు, రహస్య శక్తి. వీరికి నమ్మకం, గోప్యత మరియు లోతైన భావోద్వేగం చాలా ముఖ్యమైనవి. తీవ్రమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. 9. ధనుస్సు. స్వేచ్ఛ, జ్ఞానం. వీరు స్వేచ్ఛా జీవనం మరియు అన్వేషణని ఇష్టపడతారు. విజ్ఞానం, ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ. 10. మకరం. కష్టపడి ఎదగడం. వీరికి క్రమశిక్షణ, కెరీర్ మరియు స్థానం అత్యంత ముఖ్యం. కష్టపడి ఎదగడం వీరి గుణం. 11. కుంభం. స్వతంత్రత, ఆలోచనలు. వీరు భిన్న ఆలోచనలు, స్వేచ్ఛ మరియు సామాజిక మార్పుని ఇష్టపడతారు. బంధనాలను ఇష్టపడరు. 12. మీనం. ప్రేమ, ఆధ్యాత్మికత. వీరికి భావోద్వేగాలు, దయ, ఆధ్యాత్మికత చాలా ముఖ్యమైనవి. కలల లోకంలో జీవించడం వీరికి సహజం.